నీట్ ప్రశ్న పత్రాల లీకేజీ కుంభకోణాన్ని నిరసిస్తూ ఈ నెల 4న దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ నిర్వహించనున్నట్లు విద్యార్థి యువజన సంఘాల నాయకులు తెలిపారు. ప్రజలు, విద్యాసంస్థల యాజమాన్యాలు బంద్కు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. బుధవారం నల్గొండ పట్టణంలోని సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విద్యార్థి యువజన సంఘాల నాయకులు మాట్లాడారు. నీట్ ప్రశ్న పత్రాల లీకేజీ కుంభకోణాన్ని నిరసిస్తూ విద్యార్థి యువజన సంఘాలు దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చాయని, ఇందులో భాగంగా నల్గొండ జిల్లాలోనూ బంద్ పాటించాలని కోరారు. తక్షణమే నీట్ను రద్దు చేసి తిరిగి పకడ్బందీగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఎన్నో రోజులుగా ఆందోళనలు జరుగుతున్నప్పటికీ నీట్ పరీక్షపై ప్రధాని మోడీ ఇంతవరకు స్పందించకపోవడం దుర్మార్గమని అన్నారు. నీట్ను రద్దు చేసే వరకు విద్యార్థి యువజన సంఘాలు పోరాటం చేస్తూనే ఉంటాయని స్పష్టం చేశారు. రాష్ట్రంలో కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నప్పటికీ నీట్పై స్పందించకపోవడం శోచనీయమని అన్నారు. తక్షణమే రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు స్పందించి విషయ తీవ్రతను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో విద్యార్థి యువజన సంఘాల నాయకులు మల్ల మహేష్, ఇందూరు సాగర్, ఖమ్మంపాటి శంకర్, ఆకారపు నరేష్, ధీరావత్ వీరానాయక్, బివి చారి, సోహేల్, పగిళ్ల ఆంజనేయులు, పవన్, సాయితేజ, ప్రసాద్, నాగార్జున, మురళీకృష్ణ తదితరులున్నారు.
మొన్న జరిగిన నెట్ ప్రశ్నపత్రాల లీకేజీలు కుంభకోణంలో భాగంగా వాటిని నిరసిస్తూ దేశవ్యాప్తంగా భారత్ బంద్ను ప్రకటించడం జరిగింది. ఉమ్మడి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ భారత్ బంద్ను పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా రేపు నల్లగొండ జిల్లాల్లో భారత్ బంద్ను పిలుపునియడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రశ్నపత్రాల లీకేజ్ ఏదైతే ఉందో దాన్ని తక్షణమే నీట్ని రద్దు చేసి మళ్ళీ పకడ్బందీగా మళ్ళీ పునర్గతం చేయాలని చెప్పి పరీక్షలు వెంటనే చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇక్కడ ఉన్న ఏదైతే మోడీ గారు ఉన్నారో ఆ మోడీ గారు ఇప్పటి వరకు కూడా నీటు పరీక్ష మీద కూడా కనీసం పూర్తి స్థాయిలో మాట్లాడలేని పరిస్థితి కనబడతా ఉన్నది. అదేవిధంగా తప్పకుండా ఖచ్చితంగా ఈ 20-21 రోజుల నుంచి ఈ సమ్మెలు, ధర్నాలు, రాస్తారోకోలు జరుగుతున్నా కూడా మోడీ గారు ఇప్పటి వరకు కూడా చీమ కుట్టినట్టుగా అనిపించట్లేదు. తప్పకుండా ఈ యొక్క నీట్ని రద్దు చేయాల్సిందే. రద్దు చేసేంత వరకు కూడా విద్యార్థి యువజన సంఘాలు ఉద్యమంలో ముందుంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మనకు కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నప్పటికీ కూడా వాటి మీద ఏ ఒక్క మాట మాట్లాడకపోవడం ఇది చాలా శోచనీయం. తప్పకుండా కూడా మన మంత్రులు, కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రేపు 4వ తారీఖు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఈ భారత్ బంద్ని పిలుపునియడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఏదైతే విద్యా సంస్థల యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వీటిని నిరసిస్తూ అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఏదైతే ఏజెన్సీ ఉందో, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతుందో, ఎన్టీఏ ఏదైతుందో, అది దాన్ని తక్షణమే దాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి పూర్తి బాధ్యత కేంద్ర విద్యాశాఖ మంత్రి బాధ్యత వహించి తను కూడా రాజీనామా చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భం కోరుతా ఉన్నాం. నష్టపోయినటువంటి 24 లక్షల మంది విద్యార్థులకు ఇవాళ న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ సమస్య పైన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ నీటి విద్యార్థుల పక్షాన, తెలుగు విద్యార్థుల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. అసెంబ్లీలో గొంతెత్తాల్సిన అవసరం ఉన్నది. ఈ పరీక్షలు జాతీయ స్థాయిలో నిర్వహించేది ఏదైతుందో, ఈ విధానం ఏదైతుందో అది సరైనది కాదు. ఇది రాష్ట్రాల పరిధికి అప్పగించాల్సిన అవసరం కూడా ఉన్నదని చెప్పి వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రాల స్థాయి పరిధిలోనే వీళ్ళు ఈ ఎగ్జామ్లు నిర్వహించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కోరుతా ఉన్నాం. ఇందులో భాగంగానే ఆ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో గత నెల రోజులుగా దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే జూలై 4వ తారీఖున అఖిల భారత స్థాయిలో విద్యా సంస్థల బంద్ను కేజీ టు పీజీ వరకు విద్యా సంస్థల బంద్ను నిర్వహిస్తా ఉన్నాం. ఈ బంద్కు స్వచ్ఛందంగా అన్ని కోచింగ్ సెంటర్లు, విద్యా సంస్థలు, ప్రైవేట్ యాజమాన్యాలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నీట్ మరియు నెట్ పేపర్ లీకేజీ నిరసిస్తూ దాదాపు నెల రోజులుగా విద్యార్థి యువజన సంఘాలు దేశవ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి అందరికీ తెలిసిందే. 24 లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాసిన నీట్ పేపర్ లీకేజీని మొదట ప్రభుత్వం కప్పిపుచ్చబోయింది. ఆ తర్వాత ఒప్పుకుంది, పోరాట ఫలితంగా ఒప్పుకుంది వాస్తవం అని చెప్పి. ఒకే సెంటర్లో ఉన్న అనేక మంది విద్యార్థులకు ర్యాంకులు ఏ విధంగా వచ్చినాయని చెప్తే గ్రాసింగ్ మార్కులు వచ్చినాయని చెప్పి అనేక కథలు చెప్పింది. కానీ ఖచ్చితంగా పేపర్ లీకేజ్ అని చెప్పి పోరాటం చేస్తే ఆ తర్వాత ప్రభుత్వం ఒప్పుకోని పరిస్థితి జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ దీనిపైన ఎటువంటి ప్రకటన లేదు. అదేవిధంగా ప్రధానమంత్రి కూడా స్పందించడం లేదు. కావున దీనికి బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెంటనే రాజీనామా చేయాలి. అదేవిధంగా ప్రధాని గారు దీనిపై మాట్లాడాలని, పెదవిప్పాలని చెప్పి, అదేవిధంగా విద్యార్థులకు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి విద్యార్థి యువజన సంఘంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
అనేక ఆందోళనలు చేస్తున్నా కానీ పార్లమెంట్లో నరేంద్ర మోడీకి చీమ కుట్టినట్టుగానే లేనట్టు ఉద్దేశంతో రేపు జూలై 4వ తారీఖున అన్ని విద్యార్థి యువజన సంఘాలు జూలై 4న అన్ని విద్యా సంస్థలు కేజీ నుండి పీజీ వరకు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బంద్లో భాగంగా ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు సహకరించాలని చెప్పేసి భవిష్యత్తులో దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యా వ్యతిరేక విధానాలపైన బలమైన విద్యార్థి ఉద్యమాలు, యువజన ఉద్యమాలు నిర్వహించి ఈ ప్రభుత్వం మీద చావో రేవో తెలుసుకోవడానికి విద్యార్థి లోకం సిద్ధంగా ఉందని చెప్పేసి అందులో భాగంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కానీ రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.